సంగారెడ్డిలో ఇరవై ఐదో వార్డు కాంగ్రెస్ పార్టీ ఇంచార్జి ఆమెర్ షేక్ ఆధ్వర్యంలో రంజాన్ మాసం పురస్కరించుకుని ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఇఫ్తార్ విందులో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని మైనార్టీ సోదరులకు రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియచేశారు. సంగారెడ్డి పట్టణంలోని డ్రైవర్స్ కాలనీలోని ఆమెర్ షేక్ నివాసంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో కౌన్సిలర్ హఫీజ్ షేక్ షఫీ, రాష్ట్ర యువజన కాంగ్రెస్ కార్యదర్శి కూనసంతోష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కుతుబ్, అరిఫ్, అడ్డు హమీద్, అన్వర్, ఇమ్రాన్, గౌస్, ఫక్రుద్దీన్, మొయిజ్, ఖలీద్, అమెర్, వసీం, వాజిద్, అయాజ్ మరియు స్థానిక మైనార్టీ సోదరులు పాల్గొన్నారు.
अल्हम्दुलिल्लाह हमारे मैडम साहब को।
అవునా? ఎందుకట్లా అట్లా వచ్చిరా? అన్వర్ భాయ్.
हाँ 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 ओके चलता ओके thank
यहाँ आरिफ भाई के साथ चला।
okay okay.
అమీర్ మరి twenty six incharge Congress party twenty fifth ward ఇన్ఛార్జిగా ఉండి ఈరోజు వాళ్ళందరికీ కూడా ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది.
Twenty fifth twenty fifth ward twenty.
చాలా సంతోషం. భగవంతుడు అమీర్కి అన్ని విధాలా సహకరిస్తూ మరి శక్తినివ్వాలని కోరుకుంటూ మరి ఈ ఇఫ్తార్ విందు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను పిలిచినందుకు కూడా నేను చాలా సంతోషిస్తున్నాను, గర్విస్తున్నాను. ఎందుకంటే సామూహికంగా ఇఫ్తార్ విందు చేయడం అనేది కూడా చాలా పవిత్రమైంది. మరి ఈ నెల నెల రోజులు కూడా మైనార్టీ సోదరులందరూ కూడా పవిత్రంగా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ఉండి మరి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
कहता हूँ मैं सभी तमाम हज़रत का शुक्रिया अदा करता हूँ कि मैडम का भी बहुत बड़ा शुक्रिया अदा करता हूँ। मैडम बोलते ही अच्छी बात है, मैडम का बिजी शेड्यूल रहने के बावजूद भी मैडम बोले अच्छी बात है, आप लोग कांग्रेस के लीडर्स है, कांग्रेस के लिए काम करें आप लोग, मैं कैसा ही आती हूँ बोल के मैडम अपना कीमती वक्त निकाल के आए हैं। मैं हमारे संतू अन्ना का भी बहुत शुक्रिया अदा करता हूँ और सभी हमारे हाफिज़ साहब, हाफिज़ साहब का भी मेन रोल है, उन्होंने भी सबको एक जोड़ करके सबको कन्विंस करके सबको बोले कि आना है कैसा भी। मैं फिर एक बार दिल की गहराई से सबका शुक्रिया अदा करता हूँ। मेरे मकान पर आप सब लोग आए, शुक्रिया, जज़ाकल्लाह खैर।
शेख आमिर के मकान पर इफ्तार का और तआम का इंतज़ाम था। मैं हमारे मैडम जो यहाँ पर गांधी भवन में मसरूफियत के रहने के बावजूद भी टाइम निकाल कर यहाँ पर आज इंदिरा कॉलोनी आए हैं। मैं मैडम का तहे दिल से इस्तकबाल करता हूँ और तहे दिल से शुक्रिया अदा करता हूँ और तमाम आने वाले रोज़ेदार मेहमानों का भी मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ।
నమస్కారం. మరి ఈరోజు Sheikh Amer twenty fifth ward Congress leader ఈరోజు ఇఫ్తార్ పార్టీ ఇవ్వడం జరిగింది. పార్టీలో డిసిసి అధ్యక్షురాలు, ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు, షఫీ షేక్ హాఫెజ్ గారు మరియు ఇతర కాంగ్రెస్ లీడర్లు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మత సామరస్యానికి ఇదొక చిహ్నంగా మనం ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళు దినమంతా ఉపవాసం ఉండి ఈ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి మమ్మల్ని పిలిచినందుకు, ఇక్కడ పిలిచినందుకు ఆమీర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.